కొలిమిగుండ్ల మండలం కల్వటాల సమీపంలోనే రామ్కో సిమెంట్ పరిశ్రమకు కేటాయించిన అసైన్ భూముల వ్యవహారం హైకోర్టుకు చేరింది. దీంతో ఈ అంశం రాజకీయ వర్గాల్లో చర్చగా మారింది. పేదలకు పంపిణీ చేసిన 1926 ఎకరాల అసైన్ భూమిని నిబంధనలకు విరుద్ధంగా గత వైసీపీ ప్రభుత్వం రామ్కో సిమెంట్ పరిశ్రమకు కేటాయించిందంటూ కొలిమిగుండ్ల మండలానికి చెందిన చెన్నప్ప అనే వ్యక్తి ఏపీ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. దీంతో విచారణ చేపట్టిన హైకోర్టు ఈ వ్యవహారాన్ని సీరియస్ గా పరిగణిస్తూ కౌంటర్ దాఖలు చేయాలని పరిశ్రమ వర్గాలకు, జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. కౌంటర్ దాఖలుకు కోర్టు 3 వారాలు గడువు ఇచ్చినట్లు పిటిషనర్ తెలిపారు. వాస్తవానికి 2018లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు రామ్కో సిమెంట్ పరిశ్రమకు వర్చువల్ భూమి పూజ చేసి ప్రారంభించారు. నిర్మాణం పూర్తయిన తర్వాత 2022లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రామ్కో పరిశ్రమను ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోనే కలవటాల గ్రామ రెవెన్యూ పరిధిలో పేదలకు పంపిణీ చేసిన 1926 ఎకరాల అసైన్ భూములను పరిశ్రమకు బదలాయించింది. ఈ బదలాయింపు చట్టబద్ధంగా జరగలేదంటూ ఇప్పుడు కోర్టులో పిటిషన్ దాఖలు కావడం శోచనీయం.
పూర్తి స్థాయిలో కొంతమంది రైతులు మాత్రమే పొలాలు కొని మధ్య మధ్యలో కొంతమంది వదిలిపెట్టడం వల్ల అక్కడ పంట పొలాలు వాళ్ళు బీడుగా మార్చడం వల్ల పక్కన ఉండే రైతుల పంట పొలాల్లో అడవి పందులు మిగతా క్రూరమైన జంతువులు చేరి పంట నష్టపరుస్తున్నాయి. అలాగే వాళ్ళు భారీ వాహనాలు తిప్పడం వల్ల పొగ, దుమ్ము, ఫ్యాక్టరీ నుంచి వెళ్ళే వాయు కాలుష్యం వలన చాలా పంటలు నష్టపోతున్నారు. కానీ అలాంటి రైతులకు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించుకోకుండా మిగిలిన రైతుల పొలాలు కొనుక్కోకుండా దళారీ వ్యవస్థ ద్వారా లోకల్ గా వాళ్ళు కొంతమందితో కుమ్మక్కై వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు. ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు అందించడం లేదు. ఇప్పటికైనాను రామ్కో యాజమాన్యం మేల్కొని మిగులుబడినటువంటి పొలాలను రైతుల నుంచి కొని రైతులకు ఏమైనా ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలని తెలియజేస్తున్నాం. అలాగే ఫ్యాక్టరీ పక్కలో క్రషర్ దగ్గర కానీ ఫ్యాక్టరీ దగ్గరలో ఉన్న పొలాలు కానీ ఇంతవరకు వాళ్ళు ఎలాంటి రైతులు పోతే కూడా ఎలాంటి స్పందన లేదన్నమాట. అవి అన్నీ కూడా వాళ్ళు దానిని ఏదైనా కానీ శాశ్వత పరిష్కారం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అది కొలిమిగుండ్ల మండలం కలవటాల విలేజ్ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి మేము 7 మాల పొలాలు ఇచ్చినాము. ఇంతవరకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. వాళ్ళు పొల్యూషన్ మీటింగ్ రేపు జనవరి 3వ తేదీ రెండో సెకండ్ ప్లాంట్కు మళ్ళా పెట్టుకున్నారు. దాని కాలుష్యం వల్ల మేము పంటలు పండించుకోలేకపోతున్నాం. పూర్తిగా పొలాలు కొన్న తర్వాతనే ఆ కాలుష్యం రాకుండా వాళ్ళు మిగతా పొలాలు కూడా మధ్యలో ఉండే పొలాలను కొని మిగతా రైతులకు న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ గారికి తెలియజేయడానికి ఈ మేము అర్జీ తీసుకొని కలెక్టర్ గారికి విన్నవించుకోనికి వచ్చాము. ఈ రామ్కో వాళ్ళు ఏం చేస్తారంటే లోకల్లో కొంతమంది నాయకులను పెట్టుకొని వాళ్ళు ఎంతసేపు 70,000 కాడ నుంచి ఈ పొద్దుడికి 35 లక్షలు, 40 లక్షల వరకు కొంటున్నారు. కానీ లోకల్లో ఎట్లా చెప్తే ఆ విధంగా నడుచుకుంటున్నారు తప్ప మిగతా రైతులకు అందరికీ ఒక రేటు ఇచ్చి కొనుగోలు చేయవలసిందిగా వాళ్ళకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.